ఈరోజు ఈ శాకాహారాలకు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ప్రణామములండి. ఎక్కడ శాకాహారాలు జరిగినా పెద్ద ఎత్తున వస్తున్నారు, చాలా సక్సెస్ ఉంటుంది. కాబట్టి ప్రతి చోట కూడా భారీ ఎత్తున జరుగుతున్నాయి. ఇదే స్పీడ్తో మనం కనుక సార్ అంటే ఒక ఐదారు సంవత్సరాలు రెగ్యులర్ చేస్తే పత్రీజీ గారు చెప్పినట్టు రెండు వేల ముప్పై కల్లా ధ్యాన జగత్తు ఆటోమేటిక్ జరిగిపోతుంది. ఆల్రెడీ యోగా డే అని చెప్పి పెట్టారు రెండు వేల పద్నాలుగులో. మన రీసెంట్గా డిసెంబర్ ఇరవై మూడో తారీఖు ఇంటర్నేషనల్ మెడిటేషన్ చెప్పి అనేది ఒకటి పెట్టారు. ప్రపంచం మొత్తము ధ్యానమయం అయిపోయింది ఆల్రెడీ. ఏదో ఒకరోజు శాకాహార డే కూడా వస్తుంది అది త్వరలో. కాబట్టి భారతదేశంలో ఎన్నో ఆధ్యాత్మిక సమస్యలు ఉన్నాయి, కానీ ఎవ్వరు కూడా శాకాహార గురించి ప్రోత్సహించరు. శాకాహార గురించి చెప్తే ఎవరు రారని చెప్పి దాని గురించి ఎక్కువ ప్రజెంట్ చేయరు. ఒక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ మాత్రమే శాకాహారకి అంటే పెద్ద పీట వేయడం జరిగింది. ధ్యానం తర్వాత చేసిన పర్లేదు కానీ శాకాహారి కమ్మని చెప్పి శాకాహారాన్ని ప్రజెంట్ చేసిన ఏకైక సంస్థ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్. మన గురుగారి ద్వారా ఇది ఇంత అద్భుతంగా జరుగుతుంది కార్యక్రమాలు. ఇందులో నేను ఉండటం కూడా నా పూర్వజన్మ అదృష్టం. కాబట్టి మేము కూడా జూన్ ముప్పై ఒక తారీఖు రోజు రెండు వేల ఇరవై నాలుగులో శాకాహార శాకాహార ర్యాలీ చేయడం జరిగింది. అంతకుముందు శాకాహార ర్యాలీ చేసిన నాకు తర్వాత చేసిన శాకాహార తర్వాత రామకృష్ణకు చాలా డిఫరెన్స్ కనపడదండి. కాబట్టి శాకాహార ర్యాలీ చేసిన అలా పాల్గొన్న దాని ప్రతిఫలాలు జీవితకాలం మనకు వస్తూనే ఉంటాయి. అది నేను పూ అనుభవించి చెప్తున్నా. ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు.